But still now he took 3 months time and finally just took 15 days back he replied, "Madam, మెంటల్గా ప్రిపేర్ అయ్యాను నేను. నాకు డివోర్సే కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే ఎంత ప్రయత్నించా." సో కర్మ ఏం చేస్తుందంటే బుద్ధిని మారుస్తుంది. ఆ రోజు నేను అబ్బాయికి ఏదో ఒకటి సర్ది చెప్పుంటే, ఈ చిత్రగుప్తుడి చిట్టా పద్ధతుల్లో ఆ రోజు నిజంగా 3 నెలల క్రితం శ్వేత, నా దగ్గర తినడానికి కూడా డబ్బులు లేవు. I'm telling on camera.
మీ దగ్గర?
నా దగ్గర తినడానికి కూడా డబ్బులు లేవు. I was in debts and all. ఇవాళ చేతిలో భగవంతుడి దయ వల్ల చక్కగా ఒక మంచి ధనార్జన స్టేట్కి వచ్చాను. ఒక కాన్స్టెంట్ ఇన్కమ్ వచ్చేలాగా ఒక కంపెనీకి I'm being an advocate and retainer fees. So ఇది చాలా చాలా ఇంపార్టెంట్. చిత్రగుప్తుడి చిట్టా పద్ధతుల్లో నువ్వు ధర్మం కర్మం ఫాలో అయ్యావనుకో, నీ దగ్గర లేనప్పుడు అసలు ఇంకా అంటే ఆ స్థితి ఎట్లా ఉంటుందంటే, గతి లేని స్థితిలో నువ్వేం చేస్తున్నావు అనేది పంచభూతాలు చూస్తాయి సాక్షిగా. అవి క్రెడిట్ డెబిట్ అకౌంట్లోకి వెళ్తాయి. ఓ, ఈ అమ్మాయి ఏం లేకపోయినా అతన్ని మోసం చేయలేదు, ధనార్జన కోసం శరీరాన్ని కానీ మానాన్ని కానీ మానసిక స్థితిని కానీ మెంటల్ని కానీ అమ్ముకోలేదు. సో విధి విధానాల్ని ఫాలో అవుతుందంటే ఇట్లా రెగ్యులర్ ఇన్కమ్ క్రియేట్ చేశాడు.
వావ్!
ఎనీథింగ్ 90 డేస్లో వస్తుంది.
<laughs>
ఎప్పుడైనా శ్వేత, జీవితంలో నాకు అర్థమైంది, ఏ రోజైతే నేను ఈ మాట పుస్తకంలో చదివినప్పుడు నా బుర్రలోకి వెళ్ళినప్పుడు రియలైజ్ అవ్వలేదు, కానీ అనుభవపూర్వకంగా రియలైజ్ అయ్యాను. నా దగ్గర ఎంత ఉంటే ఎదుటివాడికి అర్హత ఉండాలి, అపాత్ర దానం చేయను. అట్లా అడ్డదిడ్డంగా అడిగితే కాదు, లేదా కర్మన్నా ఉండాలి. నీకు నాకు పూర్వజన్మలో అన్ఫినిష్డ్ బిజినెస్ ఉందన్నా ఇచ్చేస్తా, లేదు నీకు నిజంగా జెన్యున్గా ఉందంటే అప్పు చేసైనా ఇస్తా.
<laughs> Really nice. So ఏదైనా క్వశ్చన్ అడిగే ముందు మీరు ఆల్రెడీ ఒక ఆన్సర్ ఇచ్చారు కాబట్టి దాంట్లోంచే మిమ్మల్ని క్వశ్చన్ తీసుకుంటాను. ఏం జరిగింది ఆ కపుల్కి మధ్యలో?
ఇవాళ రేపు అందరూ నేను కొంచెం మగపక్షపాతిని అనే ట్రెండింగ్ అవుతున్నాను, కానీ ఇప్పుడు ఈ 2 ఇయర్స్లో మనం గమనించుకుంటే శ్వేత, ఆడవాళ్ళు మనసుకి, శారీరక సుఖానికి అండ్ మెంటల్ హైపుల్కి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎడిక్ట్ అవుతున్నారు. భర్త, పిల్లలు, నా కుటుంబం, సొసైటీ, ఎథిక్స్ లేవు అని చెప్పను, ఉన్నా ఫాలో అవడానికి ఇష్టపడట్లేదు అని చెప్పగలను. చాలామంది ఆ ఫాలో అవ్వకుండా వేరే దారులు పెడదారులు పట్టడానికి ఎక్కువ మక్కువ చూపుతున్నారు. సో ఈ కేసులో కూడా she has a very unstable mindset and all that, and details మరీ దారుణంగా ఉన్న నున్ను.
బట్ మీరు ఇలాంటివి చెప్పడం వల్ల ఏంటంటే పీపుల్కి తెలిసి కొంచెంలో కొంచెమైనా జాగ్రత్త పడే ఛాన్సెస్ ఉన్నాయి.
సో చెప్పాలంటే అసలు నేను ఆ వీడియోలు చూస్తుంటే ఇంత సైకిక్ని ఈ అబ్బాయి 14 ఏళ్ళు ఇలాగ అరిచేసి, పిల్లల్ని కొట్టేసి, ఆయన్ని అరిచేసి, చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు, అసలు పిల్లల మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది అనేది కూడా గమనించుకోకుండా ఆవిడ పలు విధాలుగా రాక్షసత్వంగా ప్రవర్తించడం, దూషించడం ఇట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే this is a psychological problem. Medication కూడా ఆయన వాడిస్తున్నారు. చాలామంది అబ్బాయిలకి క్లుప్తంగా నేను చెప్పేది ఏంటంటే, డీటెయిల్స్ పక్కన పెడితే, అమ్మాయిలకి ఎమోషనల్ ట్రామాస్ ఉంటాయి, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. సో దాన్ని ఎప్పుడూ క్షమిస్తూ భరిస్తూ ముందుకెళ్లాల్సిందే. ఎందుకంటే క్షమించి సహించి భరించేవాడే భర్త, లేకపోతే నువ్వు అసలు భర్తే కాదు. ఓకే, బట్ అది తగు మోతాదులో, పక్కన బ్రాకెట్స్లో తగు మోతాదులో. ఎందుకంటే ఆ పీరియడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆడపిల్ల వచ్చి నిన్ను సర్దుకుపోయి అమ్మ కన్నా ఇంకా మనకి ఎక్కువగా నిన్ను ప్రేమించడం, కావాల్సిన ఇవ్వడం, సపోర్ట్ చేయడం జరుగుతుంది. So it should always be balance. చాలామంది అబ్బాయిల రిలేషన్షిప్స్లో నేను చూస్తున్నది, పోన్లేండి మేడం, మారుతుందిలేండి మేడం అని మెంటల్గా వీళ్ళకి అర్థం కావట్లేదు how much it is hurting them and their family and society. ఇలా పరువు. రేపొద్దున వచ్చేవాళ్ళు ఇతనేదో టార్చర్ పెట్టారని క్రియేట్ చేస్తున్నారు ఈ అమ్మాయిలు అందరూ. నేను చెప్పాల్సింది ఏంటంటే టార్చర్ పెట్టేదే అమ్మాయిలు, ఇబ్బంది పెట్టేదే వాళ్ళు. అండ్ ఆ బ్యాలెన్సింగ్ లేకుండా 90% ఈ అమ్మాయి టార్చర్ పెడుతుంది. చెప్పాలంటే 10% ఈ అబ్బాయి ఊహించుకుంటున్నాడు సుఖ పెడుతుందని. ఏది దేవర్ ఎపిసోడ్స్ ఉంటాయి మెంటల్ సైకలాజికల్లో కొన్ని ఎపిసోడ్స్ ఉంటాయి. టూ మచ్ టార్చర్ పెట్టిన తర్వాత బేబీ సారీ బేబీ అని చెప్పదు చూసావా, అది నిజం అనుకుంటారు, కానీ అది నిజం కాదు.
అదేంటి జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవైనప్పుడు ఒక టైం తర్వాత ఎవరికైనా కానీ ఒక కాంప్రమైజ్ అనేది వస్తుంది. ఏదో తిట్టేసానులే అయిపోయింది ఎందుకులే అని చెప్పి చాలామంది వెళ్ళి సారీ చెప్తారు. అది నిజమే కదా?
100%. నేను ఇందాక ఒక బ్యాలెన్సింగ్ మాట చెప్పాను. ఏం చెప్పాను? తిట్టుకోవడం కొట్టుకోవడం అనేది ఇన్ఎవిటబుల్. అది కనుక జరగకపోతే అసలు మీరు మొగుడు పెళ్ళాలే కాదు. సాంబార్లో ఉప్పు ఎంత ఉండాలో, గార్లిక్ వేస్తావా నువ్వు సాంబార్లో? ఎగ్జాంపుల్ అడుగుతున్నా. గార్లిక్ వేస్తావు, పసుపు కొమ్ము వేస్తావా?
పసుపు.
కుదిరితే పచ్చి పసుపు మనం పసుపు వేసుకుంటాం. నేనేం చేస్తానంటే పచ్చి పసుపు కొమ్ము వేస్తాను. నేను ఆయుర్వేద చదువుకున్నా కాబట్టి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకేనా? పసుపు కొమ్ము ఎక్కువైనా కలర్ మారిపోయి టేస్ట్ అంతా పసుపు పసుపు ఉంటుంది.
అవునవును.
అది ఆరోగ్యానికి ఎంత మంచిదైనా సాంబార్ మొత్తంలో ఫ్లేవర్ పసుపు ఉందనుకో,
ఆ సాంబార్ తీసుకెళ్ళి షింక్లో పారబోయాలి.
ఎగ్జాక్ట్లీ. సో ఇంత ముక్కేసే బదులు నువ్వు ఇంతేసావు అనుకో, సాంబారే రోజు నీకు అంతే పెట్టి రోజు వేస్తున్నాను అనుకో, రోజు సాంబార్ తినగలవా? నీకు సాంబార్ అంటే ఇష్టమే, ఓకే, అన్ని కూరగాయలు ఉంటాయి సాంబార్లో, ఓకే, అందులో ధనియాల పొడి, జీరా పొడి అన్ని సమపాళ్లల్లో, equal quantities and which is appropriate to that sambar.
హుహు. ఎవరు తినలేరు కదా! ఆహా!
ఇంత సాంబార్ అయితే ఒకటి, ఇంతైతే ఒకటి, ఇంతైతే ఒక క్వాంటిటీ వేయాలి. జీవితంలో ప్రేమ కూడా, లేకపోతే లాంగ్ టర్మ్ relationship ఒక married couple relationship is very different from a love relationship. మ్యారేజ్లో సొసైటీకి నువ్వు రెస్పాన్సిబుల్. భార్యాభర్తలు అంటే వీళ్ళిద్దరూ కలిసి రెండు ఫ్యామిలీస్కి రెస్పాన్సిబుల్, అండ్ వీళ్ళిద్దరూ జన్మనిచ్చే ఒకళ్ళు ఇద్దరు జీవులకి రెస్పాన్సిబుల్. వాళ్ళిద్దరి పిల్లల జీవితం ఎలా గడపాలి, ఎలా గడుస్తుంది, ఎలా నడుస్తుంది అనేది వీళ్ళ బుద్ధి, జ్ఞానం, ప్రవర్తన బట్టి ఉంటుంది. అది వాళ్ళ జీవితంలో సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చేది రెస్పాన్సిబిలిటీ, అవునా కదా? పిల్లల జీవితంలో సుఖం సంతోషం. సో ఇంత టుగెదర్నెస్ కావాలి అంటే ఇద్దరికి ఎంత పాళ్ళల్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఉండాలి, ఎంత ఉప్పు ఉండాలి, ఎంత ధనియా పౌడర్ వేయాలి.
ఏదైనా కానీ అతి అనేది ఎప్పుడు ప్రమాదమే. సో ఏదైనా కానీ తగినంత అనేది మనకి మొదటి నుంచి నేర్పిస్తూ ఉంటారు.
సో మీరు అడిగింది చాలా చక్కటి ప్రశ్న. How frequently గొడవలు అవుతున్నాయి, how frequently compromise అవుతున్నారు is something which you need to know. Okay, నెలకు ఒకసారి పీరియడ్స్ అప్పుడు డెఫినెట్ గా రాసుకోండి, అమ్మాయితో మూడ్ స్వింగ్స్ తో గొడవ అవుతుంది. ఇదొక స్టాండర్డ్ ఫార్ములా.
అది ఏ ఇంట్లో అయినా ఆ 3 డేస్ లో ఒక్క రోజైనా గొడవ అవ్వాల్సిందే.
3 కాదబ్బా, నేను ఇంకా లైక్ నేను ఇంకా నాకు ఇంత వచ్చిన women maintain good bodies these days, healthy 5 days అనుకో, లేదు ముందు అటు ఒక 2 రోజులు ఇటు 2 రోజులు, నెలలో 10 రోజులు అనుకో, ఒక టైం లైన్ ఆఫ్ 10 days లో 1 to 3 times గొడవలు అనుకో. ఎవ్రీ 3 days ఒకసారి గొడవ పెట్టుకున్నా సరే ఆన్ అన్ యావరేజ్ 30 days లో 3 times గొడవలు. This is a perfect ingredient ఉప్పు ఆఫ్ ఎ సాంబార్. ఓకేనా? గొడవ లేకపోతే నీ సాంబార్ అస్సలు బాగోదు. ఓకేనా?
మీకు సాంబార్ అంటే ఇష్టమా బాగా?
కాదు, సాంబార్లో అన్ని కూరగాయలు ఉంటాయి, చెప్పడానికి ఈజీగా ఉంటుంది. లేకపోతే మనం చైనీస్ నూడిల్స్ కూడా తీసుకోవచ్చు.
వద్దులే, సాంబారే బాగుంది.
Hittv యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన entertainment కోసం Hittv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hittv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hittv యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.